चपाल से कारण के वाई सी टीका कारण रहस्य परिरक्षण प्रमाण के कारण चेंज वाई सी टीका जगह चेंज के कारण శాసన ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విజయ ప్రతి భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్య తో అంత స్థుతితో నిర్వహిస్తారని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తారని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తుంది చంద్రబాబు నాయుడు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలు సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ ദൈവ സാക്ഷിഗ പ്രമാണം ചെയ് പട്ട ദേ അബദ്ധ ജാഗ്രത വാണി ഹരിസ്ഥ